Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
అగ్ర హీరోలతో పోటీ పడుతూ సంక్రాంతి బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది hanuman movie. చిన్న సినిమా అయినప్పటికీ పెద్ద సినిమాలతో పోటీ పడుతూ సూపర్ హిట్ గా నిలిచింది. తేజ సజ్జా హీరోగా young and dynamic director Prashanth Varma తెరకెక్కించిన Hanuman movie blockbuster hit అయింది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలో రిలీజ్ అయిన ఈ సినిమా థియేటర్లో భారీ వసూళ్లు రాబట్టింది. ప్రస్తుతం డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా పేర్లు దేశవ్యాప్తంగా మారుమోగుతున్నాయి. తాజాగా మెగాస్టార్ చిరంజీవి హనుమాన్ సినిమా గురించి మాట్లాడుతూ తేజ సజ్జాపై ఆసక్తికరమైన కామెంట్స్ చేయగా చిరు మాటలపై డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఎమోషనల్ పోస్ట్ చేశారు. Tollywood young and talented director Prashanth Varma, Teja Sajja కాంబినేషన్లో వచ్చిన సూపర్ హీరో మూవీ హనుమాన్. రామభక్తుడు హనుమంతుడి వల్ల ఓ కుర్రాడికి సూపర్ పవర్స్ వస్తే ఆ కథ ఎలా ఉంటుందో ప్రశాంత్ వర్మ చాలా అద్భుతంగా చూపించాడు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిన మొదటి షో నుంచి పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం టాలీవుడ్ టు బాలీవుడ్ ఈ సినిమా గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న మూవీ హనుమాన్. తక్కువ బడ్జెట్లోనే విజువల్ ట్రీట్ ఇచ్చిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు హ్యాట్స్ ఆఫ్ చెబుతున్నారు. ఇక ఈ మూవీలోని ప్రతి సన్నివేశం అద్భుతంగా ఉందని, విజువల్స్ అయితే నెక్స్ట్ లెవెలే అంటున్నారు. అంతేకాకుండా ఈ మూవీ లొకేషన్ కూడా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఎన్నో సినిమాల్లో బాలనటుడిగా నటించి ప్రేక్షకులను అలరించిన తేజ సజ్జా ఇప్పుడు తనదైన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఓ బేబీ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన తేజ హనుమాన్ మూవీతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అయితే ఈ మూవీకి ముందు నుంచి సపోర్టుగా నిలిచిన megastar Chiranjeevi Hanuman movie pre release ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొని చిత్ర యూనిట్ను అభినందించారు. తాజాగా మరోసారి hanuman movie గురించి, అందులో నటించిన తేజ సజ్జా గురించి ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఇటీవల ఆహా ఆధ్వర్యంలో నిర్వహించిన సౌత్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మెగాస్టార్ చిరంజీవి రాజీవ్ మసంద్తో ఓ ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ క్రమంలోనే తేజ సజ్జాపై ప్రశంసల వర్షం కురిపించారు. ఇరవై ఐదేళ్ల క్రితం బాలనటుడిగా నా సినిమాల్లో నటించిన తేజ చిన్నప్పటి నుంచి నా సినిమాలు చూస్తూ పెరిగాడు. నన్ను స్ఫూర్తిగా తీసుకుని ఎదిగాడు. ఇటీవల హనుమాన్ ప్రపంచవ్యాప్తంగా అభిమానుల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నాడు. హనుమాన్పై సినిమా చేయాలని చాలా కాలంగా అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ తేజ చేశాడు. అందుకు నేను పూర్తిగా సంతృప్తి చెందాను. అతను నా ప్రయాణంలో భాగమే అంటూ తేజపై మెగాస్టార్ ప్రశంసల వర్షం కురిపించారు. చిరు అలా మాట్లాడటంతో తేజ ఎంతో సంబరపడ్డాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఇక తాజాగా చిరు మాటలపై director Prashanth Varma emotional post చేశారు. హనుమాన్ సినిమాలో యాక్ట్ చేయడం పద్మవిభూషణ్ చిరంజీవి కల అని విని ఎంతో సంతోషంగా అనిపించింది. ఆయన మాటలు నాపై మరింత బాధ్యత పెంచాయి. ఈ క్షణాలను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. ఆ వీడియో చూస్తున్నంతసేపు కన్నీళ్లు ఆగలేదు. తేజ ఆ సమయంలో ఎలా ఫీల్ అయ్యాడో ఊహించగలను అంటూ ప్రశాంత్ వర్మ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.